మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుతున్నాయి.
ఆయన వారిని చూచి
ఆయన వారిని చూచి
చాలా సంగతులను ఉపమాన రీతిగా
చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా,
వాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను.
ఉమ్, విత్తు కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను,
పక్షులు వచ్చి వాటిని మింగివేసెను.
పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ మాట దేవుని చేతులకు అప్పచెప్పుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు వగు దేవా, మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి యేసుక్రీస్తు ప్రభువ, పరిశుద్ధాత్ముడా, నీ కొందనాలు. నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా ఒక్కసారి నాయన నీ అగ్ని వంటి ఆత్మ చేత నన్ను మమ్మునందరినీ తాకమని వేడుకుంటున్నాను. నీ ప్రభావము నాయన ఇక్కడ చూచుటకు నా కన్నులు మా కన్నులు తెరవండి. ఈ లేఖనాన్ని చదువుతుండగా ప్రభువా, ఈ శబ్ద బ్రహ్మలో నుంచి ఆ నాద బ్రహ్మను స్పర్శించుటకు సహాయం. ఈ కార్యాన్ని చూడడానికి ప్రభువా, నీ ఆత్మ సంకల్పానికి తీర్చిదిద్దబడ్డానికి, ఇదిగో జరగబోతున్నటువంటి ఆ మహాదర్శనానికి నాయన ఒక్కొక్కరము నాయన చెక్కబడడానికి, సిద్ధపరచబడడానికి సహాయం దయచేయండి. నీ సంకల్పములోనికి దయతో నాయన మమ్మల్ని అందరినీ తోడుకొని వెళ్ళమని వేడుకుంటూ చదవబడి నీ లేఖనాన్ని నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను. ఇదిగో వింటున్న మమ్మల్ని అందరినీ, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభువా నీ అగ్ని వంటి ఆత్మ చేత తాకమని ప్రాధేయపడు. నీ కృప కలిగిన హస్తాలకు అప్పచెప్పుకుంటే యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఇంత నేర్చుకున్నావా ఇంత నేర్చుకున్నావా అన్నది కాదు, ఏదో కనీసం కొంతైనా గనక పట్టుకోగలిగామా అనేదే చాలా ప్రాముఖ్యం. ఈ చదవబడినటువంటి లేఖనం చాలా సార్లు విన్నటువంటి మాట, చాలా సార్లు నేర్చుకున్నటువంటి మాట, చాలా మంది చేతలు చెప్పబడినటువంటి మాట. మరొక్కసారి ఈ లేఖనాల్లోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సంగతి చెప్తున్నాడు ఏంటంటే, విత్తువాడు విత్తుటకు బయలు ఎందుకు వెళ్ళేటంట? అతని మైండ్ సెట్ ఏంటంటే, విత్తనాలను చెట్లుగా లేతే మొలకెత్తేలాగా, లేకపోతే ఫలించేలాగా, అక్కడ నాటబడేలాగా, అది అతని మైండ్లో ఉన్నటువంటి ఉద్దేశం. అతని పని ఏంటి? విత్తడం. విత్తడం అనే పని దగ్గర నుంచి ఎదుటి వాళ్ళలో ఉన్నటువంటి ఆ సంగతి ఫలింప చేయాలన్నది భగవంతుని యొక్క ఉద్దేశం. నిజానికి ఏంటంటే, నేను ఇట్లా విత్తుకుంటూ పోతున్నా, విత్తుకుంటూ పోతూ ఉంటే నాలుగు రకాలైనటువంటి సబ్జెక్టులు చెప్పాడు, నాలుగు రకాలైనటువంటి స్థలాల్లో పడుతుందని చెప్పి. ఈ నాలుగు రకాల స్థలాల గురించి చాలాసార్లు విన్నాం.
దేవుని దగ్గర నుంచి ఒక లేఖనం, ఒక వాక్యం, ఒక విషయం మన దగ్గరికి పంపించబడినప్పుడు బాగా గమనించండి. దేవుని దగ్గర నుంచి ఒక లేఖనం, ఒక వాక్యం, ఒక ఉద్దేశం, ఒక సందేశం మన దగ్గరికి పంపించబడినప్పుడు ఆ పంపించబడినటువంటి సందేశాన్ని మనం ఎంతవరకు స్వీకరించగలుగుతున్నాం అనే అంశం మీద ఈ యొక్క ఉపమానం అనేది చెప్పబడుతుంది. లేఖనం చాలా మందిని దర్శిస్తూ ఉంటుంది. నన్ను ఒక్కడనే దర్శిస్తుందని అనుకోబాకండి, మిమ్మల్ని కూడా దర్శిస్తూ ఉంటది. ఇంటికి వచ్చి తడతా ఉంటది, మనసులోకి వచ్చి తడతా ఉంటది, ఆలోచనలోకి వచ్చి తడతా ఉంటది, హృదయంలోకి వచ్చి తడతా ఉంటది. ఇలాగా ఉంటున్నప్పుడు ఏదో ఒక తలంపులాగా వచ్చి తడతా ఉంటది. వాక్యం విత్తువాడు విత్తడానికి బయలు వెడుతూ ఉన్నాడంటే బయలు వెడుతూ ఉన్నాడని స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అది ఎందుకో నీ దగ్గరకి తీసుకొచ్చి నీ మీదకి వాక్యాన్ని లేకపోతే లేఖనాన్ని పంపిస్తా ఉన్నాడు. ఆ వాక్యాన్ని నేను స్వీకరించేటటువంటి పొజిషన్స్ మాత్రం నాలుగు చెప్పాడు. ఈ నాలుగు పొజిషన్లో కూడా భూమిలోకి విత్తనం వెళ్ళింది, మొత్తానికి మొక్క అయింది. అయితే ఫలించకపోవడానికి కారణాలు ఉన్నాయి, ఫలించడంలో కూడా వేరియేషన్స్ ఉన్నాయి. వీటి గురించి అయితే నేను చెప్పట్లేదు, కానీ విత్తబడినటువంటి ఈ విత్తనం త్రోవ ప్రక్కన పడిందంట. త్రోవ పక్కన పడినటువంటి విత్తనం విషయంలో చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం రాశాడు. ఎందుకని ఆ విత్తనం వేశాడు, అది త్రోవ ప్రక్కన పడింది అన్నాడు. నేను అంటాను, త్రోవ ప్రక్కన మొలిచినటువంటి మొక్కలు ఎప్పుడు కనబడలేదు మీకు? చాలా ఉంటాయి కదా. త్రోవ పక్కన మొలిచినటువంటి మొక్కలు లేవా? అసలు మన రోడ్లంటే ఉన్న చెట్లన్నీ అయ్యే కదా. త్రోవ పక్కన వేయబడినటువంటి విత్తనం ఆ నేలలో ఫలించటం కాదు కదా, మొలకెత్తకుండానే, అంటే మొలకెత్తలేదు కదా, సాతాను ఎత్తుకుపోయాడు అని క్లియర్ గా చెప్తాం. దేవుడు నాలోనికి రా అన్నప్పుడు, నేను దేవుణ్ణి ఆహ్వానిస్తూ ఉన్నప్పుడు ఒకవేళ నాలో ఏదైనా సరే దైవ వ్యతిరేకత ఉన్నదేమో దాన్ని తీసి ఇప్పుడు రాయి నీకు దారి చూపిస్తున్నట్టుగా, ఇప్పుడు రాయి నీకు ఇష్టమైన ప్లేస్ గా సిద్ధపరిచా అని పిలిస్తే దేవుడు రాకుండా ఉండడు కదా. కర్మేలు అంశంలో ప్రధానమైన విషయం ఇదే. ఆ సిద్ధపాటు తర్వాత పిలిచినప్పుడు దేవుడు కర్మేలు పర్వతం మీదకి వచ్చాడు. ఎంత ఉగ్ర రూపంగా వచ్చాడంటే ఆకాశము నుండి అగ్ని అలాగా స్తంభంగా దిగి ఆ దహన బలిపీఠం మీద ఉన్న పశువును, దానిని కట్టెలను, క్రిందనున్నటువంటి నీళ్లను, అక్కడ ఉన్నటువంటి రాళ్లను సైతం దహించి బూడిద చేసేటంత అగ్నిగా దిగాడంట దేవుడు. అంటే ఎంత వేదిక నీ జీవితంలో నీవు ఏర్పాటు చేస్తావో అంత స్థాయి దేవుని యొక్క మహిమను నువ్వు చూడటానికి అవకాశం. లేఖనం విషయంలోకి వచ్చినా కూడా ఇదే సిద్ధాంతం కనబడుతుంది.
వాక్యం నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ వాక్యం అక్కడ నాటబడడానికి లేకపోతే లోపలికి వేరు తనడానికి నా హృదయాన్ని నేను ఎట్లా సిద్ధపరుస్తానో దాన్ని బట్టి దాని యొక్క ఫలం అనేది ఉంటుంది. త్రోవ పక్కన వేయబడినటువంటి ఆ యొక్క వాక్యం లేకపోతే ఆ లేఖనం లేకపోతే ఆ మాట అక్కడ కనీసం నాటుకోవడానికి సంబంధించినటువంటి వాతావరణం లేదు. గాలికి తిరుగుతుంది అది. గాలి అటేస్తే విత్తనం అటు దొల్లుతోంది, గాలి ఇటేస్తే విత్తనం ఇటు దొల్లుతోంది. ఖాళీగా కనబడతా ఉంది. ఖాళీగా వాడి మనస్సులో ఆ లేఖనం కనబడతా ఉంది. అప్పుడు సాతాను చూసి ఆ లేఖనాన్ని వాడిలో నుంచి తీసేశాడు. అదేం లోపలికి విత్తబడలేదు కదా, వేరు తనలేదు కదా, ఆ వాక్యం వాళ్ళలోంచి వెళ్ళిపోతే నష్టం ఏంటి? ఇది ప్రశ్న. ఒక వాక్యం నాలో నాటుకోకపోతే నాకు వచ్చిన నష్టం ఏంటి? నేను విన్నాను కానీ నాలో నష్టమే ఉంటది? ఏమన్నా నష్టం ఉంటుందా? ఒక మాట నీ జీవితంలో రావడానికి ఆ మాట భగవంతుని దగ్గర సెలవు పుచ్చుకుంటది. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక మాట, ఒక కబురు నీ జీవితంలోనికి రావడానికి భగవంతుని దగ్గర అది సెలవు పుచ్చుకుని పంపించబడుతుంది. అది అక్కడ సెలవు పుచ్చుకున్న తర్వాత ఆ మాట నీ దగ్గరకు పంపించబడి అది నీ దగ్గరకు వినిపించబడినప్పుడు, అది నీ మనస్సులో హృదయంలో అది నాటుకున్నప్పుడు జరిగేటటువంటి ప్రభావం ఏంటంటే దానికి సంబంధించినటువంటి ఫలం నీ మనస్సులో ఫలించాలి. ఆ ఫలానికి సంబంధించిన కార్యక్రమం ఒకటి ఉంటది. ఆ వాక్యం నాలో ఫలించకపోతే నాలో మారవలసింది కావచ్చు, నాలో వృద్ధి చెందవలసింది కావచ్చు, నాలో గ్రహించవలసింది కావచ్చు, ఏదో ఒక ద్వారం మూయబడిపోయి ఉంటుంది. అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను అంటాడు. నేను మాట్లాడే మాట ఏంటంటే యెహోవా వాక్కు ప్రత్యక్షమై అన్నాడు. సరే, బానే ఉంది, అంటే కనబడి లేకపోతే దర్శనమిచ్చి అని అన్నాడు. అంటే దృశ్య రూపకంలో వచ్చి. ఆ వాక్కు అంతకు ముందు లేదా? ఎందుకు అప్పుడే కనబడింది వాక్యం? అప్పుడు కనిపించవలసినటువంటి సందర్భం దానికి పంపించబడింది. ఆ వాక్యం నీకు కనిపించవలసినటువంటి సందర్భం నీకు కనబడింది. ఆ సందర్భాన్ని బట్టి నిన్ను అలాగా ఎదగడానికి, బలపరచటానికి, స్థిరపరచటానికి, నీ ద్వారా ఇంకో కార్యం చేయడానికి అది సమయం కాబడింది. ఆ సమయానికి సంబంధించినటువంటి కార్యక్రమం నీ దగ్గరకు వచ్చింది. నువ్వు దాన్ని బట్టి ఎదగాల్సిన వాడవై ఉన్నావు. నువ్వు దాన్ని బట్టి కాస్త వెళ్ళవలసిన వాడవై, అంటే పైకి అభివృద్ధిలోనికి నడవలసిన వాడవై. వాక్యం ఎప్పుడు కూడా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారంటే, నేను నేను చర్చికి వచ్చాను, కరెక్ట్ గా నాకు సంబంధించిన మాట చెప్పాలి, నాకు సంబంధించిన మాట చెప్పకపోతే అసలు అవతలోడు దైవజనుడే కాదన్నటువంటి స్టాండర్డ్ లో ఉంటాడు వాడు. నాకు సంబంధించినటువంటి విషయం చెప్పాలి, నేను అనుకున్నటువంటి మాట అతని నోట్లోంచి రావాలి, నేను అనుకున్నటువంటి విషయమే అతను చెప్పాలి అనే ఎక్స్పెక్టేషన్ లో ఉంటాడు. కానీ లేఖనం అలా కాదప్ప, నువ్వు ఇది విను, అదే నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తుందని లేఖనం నీ దగ్గరకు పంపించబడతా. నువ్వు ఇది విను అని దేవుని యొక్క లేఖనం నీ దగ్గరకు పంపించబడతా ఉంటది. ఇది తప్పించి నువ్వు ఏదైనా పెట్టి నాకు అనవసరం అంటే వీడు. ఎందుకు దేవుని యొక్క లేఖనం నీ దగ్గరకు వస్తుందంటే చాలా మందికి ఒక బాధకరమైనటువంటి విషయం, అది చెప్పాలి తప్పదు, ఎందుకంటే చెప్పకపోతే నాది తప్పు అవుతుంది. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మూడో వచనం చదువుతున్నాను.
ఎందుకనగా హితబోధను సహింపక
ఎందుకనగా జనులు హితబోధను సహింపక
దురద చెవులు కలవారై
దురద చెవులు గలవారై
తమ స్వకీయ దురాశను అనుసరి అను అనుకూలమైన బోధ బోధకులను
తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు ఆ
పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పన కల్పనా కథల వైపు తిరుగు కాలము.
ఆ ఆ వచ్చును. ఏమంటున్నాడు ఇక్కడ? సత్యం వాడికి అర్థం కాదా? ఇష్టం లేదంతే. సత్యం వాడికి తెలియదా? కాదు, నచ్చలేదంతే. వాడికి ఒక దురద ఉంది, ఆ దురదకు సంబంధించినటువంటి మాట చెప్తే వాడు చెవు కోసుకుని వింటా ఉంటాడు. అది కాదురా, ఇది నీకు ఆరోగ్యం అని చెప్పి దేవుని దగ్గర నుంచి ఒక లేఖనం నీ దగ్గరకు పంపిస్తే అది వాడికి నచ్చదు, కాబట్టి అది వినడు. త్రోవ ప్రక్కన ఆ విత్తనం పడినా కూడా ఆ నేల అది స్వీకరించటానికి సిద్ధంగా లేదు కాబట్టి ఆ విత్తనం అక్కడ నాటబడలేకపోయింది. అరే మీద ముళ్ళ కంపులున్నా పర్వాలా, ఇంకోటి ఐగిక విచారాలున్నా పర్వాలా, చివరికి రాతి నేలైనా పర్వాలా, ఆ భూమి సిద్ధంగా ఉంటే లేఖనం మాత్రం మొదలు మొలకెట్టడం మొదలెట్టిందండి. రాతి నేలనైనా సరే ఆ భూమి సిద్ధంగా ఉంటే ఆ విత్తనం ఆ భూమిలోనికి వెళ్ళి మొలకెత్తడం మొదలెట్టు. అవునా కదా? రాతి నేల పడగానే అక్కడ అది వేరు దన్నిందా లేదా? చివరికి రాయి కూడా ఆ సిద్ధపాటులో ఉంటే ఆ విత్తనం ఫలిచేస్తుంది అని లేఖనం చెప్తాం. రాయి కన్నా త్రోవ పక్కన బెటరే కదండి, మట్టి ఉంటది, అన్నీ ఉంటాయి అక్కడ, అక్కడ బెటరే కదా. కానీ ఆ విత్తనాన్ని అది స్వీకరించకపోవడం వల్ల అక్కడ విత్తనం యొక్క కార్యం జరగలేదు. చాలా మంది జీవితంలో విత్తన కార్యక్రమం జరగకపోవడానికి కారణం ఏంటంటే అది వారి జీవితంలో లోపలికి రానివ్వరు. లేఖనం నాలోనికి స్వీకరించాను, నాకు నచ్చకపోయినా సరే. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఫలానా చెప్తే అనే ఎక్స్పెక్టేషన్స్ తో నేను ఎప్పుడు రాను. నేను ఎప్పుడు ఎలా వస్తాను తెలుసా? అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు భగవాన్. వాక్యం దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్పమంటావు అని అడుగుతాం. ఏం మాట్లాడాలి నాయన అని అడుగుతా ఉంటారు పాస్టర్ గారు. దైవజనులందరూ కూడా అదే చేస్తా ఉంటారు. మోకాళ్ళు వేసి నాకు వచ్చిన మాట నేను చెప్పాలని అనుకోరు. మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి రేపు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది, ఏం చెప్పమంటావు నాయనా, ఏం చెప్పమంటావు నాయనా అని అడుగుతా ఉంటారు. దేవుని సన్నిధిలో అలా చెప్పబడినటువంటినప్పుడు దేవుడు వాళ్ళకి ప్రత్యక్షపరిచినటువంటి లేఖనం పంపించడం జరుగుతా ఉంది. అలాగ మీ దగ్గరకు వచ్చినటువంటి లేఖనాన్ని మీరు ఎంత స్వీకరిస్తున్నారు అన్న దాని మీదనే మీ భక్తి జీవితం, మీ భవిష్యత్ జీవితం ఆధారపడి ఉంటది. చాలా మంది దగ్గరికి లేఖనం వస్తది కానీ చాలా మంది స్వీకరించరు. ఎందుకో తెలియదు, అది వారి జీవితంలో నాటుకోనివ్వరు. అపోస్తుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారో వచనం చదువుతున్నాను. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా. అంటే ఏంటి? నివసింపనీయండి అంటే నివసింపడానికి కావలసిన వాతావరణం కల్పించండి అని. నివసింపనీయండి అంటే ఆ వాక్యం నీలో మొలవడానికి కావలసినటువంటి భూ సిద్ధపాటు కావాలరా అని చెప్పడం. నివసింపనీయండి అంటే నివసించడానికి నీవు కర్మేలు పర్వతాన్ని సిద్ధపరిచినట్టు నీ లైఫ్ ని లేకపోతే నీ హృదయాన్ని సిద్ధపరచడం అని అర్థం. నివసింపనీయండి అంటే నివసించడానికి సంబంధించిన అనుకూలమైన వాతావరణం నీకు లేకపోతే, బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాట, వాక్యము నీ దగ్గరికి పంపించబడినప్పటికీ ఆ వాక్యము నీ దగ్గర నాటుకునేటటువంటి స్థితి నీ హృదయంలో నీవు కల్పించకపోతే జరిగే మాట ఏంటి? సాతాను దాన్ని చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం ఏంటంటే వాక్యం నీ దగ్గర నుంచి ఎత్తివేయబడి. నాకు ఒంట్లో బాగాలేదు, చాలా రోజుల నుంచి దేవుడు బాగాలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ ఒక టాబ్లెట్ రాశాడు, ఈ ఒక్క టాబ్లెట్ వేసుకో, ఎక్కువ వేసుకో అని చెప్పి ఆ ఒక్క టాబ్లెట్ నా చేతిలో పెట్టాడు. ఆ చేతిలో పెట్టిన తర్వాత ఆ టాబ్లెట్ పట్టుకుని నేను ఇంటికి బయలుదేరాను. వస్తుండగా దారిలో పోయింది. ఏం చేయాలా? అయిపోయినట్టే కదా పరిస్థితి. ఏమో ఇంకో టాబ్లెట్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇంకోసారి దేవుడు ఆ వాక్యాన్ని నా దగ్గరకు పంపించవచ్చు, పంపించకపోవచ్చు. ఇంకొకసారి దేవుడు నన్ను దర్శించవచ్చు, దర్శించకపోవచ్చు. ఒకవేళ దర్శించినా కూడా ఆ వాక్యము ఏదైతే ఫలించాలని దేవుడు పంపించాడో ఆ ఫలం మాత్రం నేను మిస్ అయిపోయి ఉండొచ్చు. ఇంకో వాక్యం వస్తే ఇంకో పంటే పండుద్ది, కానీ ఆ పంట పండదు కదా. ఒక వడ్ల గింజేస్తే ఆ వడ్ల గింజే పండుద్ది, ఒక ధాన్యపు గింజేస్తే ఆ ధాన్యపు గింజే పండుద్ది. ఏ విత్తనాన్ని కాకాయే, ఒక విత్తనాన్ని మిస్ అయితే ఆ విత్తనానికి సంబంధించిన ఫలం కూడా మిస్ అయిపోయినట్టే లెక్క. బాగా గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క లేఖనం నీ దగ్గరికి పంపించబడుతోంది అంటే ఆ పంపించబడుతున్నటువంటి లేఖనాన్ని నువ్వు వేస్ట్ చేస్తే దానికి సంబంధించిన ఫలాన్ని కూడా నువ్వు వేస్ట్ చేసినట్టే లెక్క. దేవుడు చెప్తున్నటువంటి మాట. చాలా మంది లేఖనాన్ని వింటారు. ఎట్లా వింటారు తెలుసా? యూట్యూబ్ లో కనుక పెట్టుకుంటే చాలా నిద్ర వస్తుంది, హ్యాపీగా నిద్ర వస్తుంది. దానికోసం విని ఇంకొక మెసేజ్ ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? ఆ మెసేజ్ వాళ్ళకి వినసొంపుగా ఉంటది. ఇంకొక మెసేజ్ ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? ఆయనంటే వీళ్ళకి అభిమానం కనుక. ఇంకొకరు ఇంకొక లేఖనాన్ని ఆ మెసేజ్ ఎందుకు వింటారో తెలుసా? వాళ్ళు చెప్తుంటే వీళ్ళకి తన్మయత్వం చెందుతారు కనుక. ఇదంతా నాన్ సెన్స్. ఎవరు చెబుతున్నా సరే లేఖనం నీ దగ్గరకి విసరబడుతూ ఉన్నప్పుడు ఆ మాట లేదా ఆ వాక్యం అది నీలో వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించాలి. ఆ వాక్యం నాలోనికి రానప్పుడు నేను ఎంతసేపు విన్నా సరే అది నాకు వృధా. ఆ మాట నా జీవితంలోనికి రానప్పుడు, ఆ మాట నా హృదయ తలంపులలోనికి రానప్పుడు, నా హృదయ ధ్యానంలోనికి రానప్పుడు, నా హృదయంలో అది వేరు తన్నకపోతే అది వృధా. దేవుడు లేఖనాన్ని ఈ కాలంలో మీ దగ్గరికి చాలా ఫ్రీగా పంపిస్తారు. కానీ ఒకానొక దినం వస్తుంది, ఖచ్చితంగా దేవుని వాక్యం దొరకనటువంటి సమయం రాబోతుంది. ఇప్పటికే దొరకట్లేదు. అదేంటండి, యూట్యూబ్ లో ఇన్ని ఉన్నాయి కదా, లేకపోతే పలానా చోట ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని సంఘాలు ఉన్నాయి కదా, ఇన్ని దైవారాధనలు ఉన్నాయి కదా, లేదని చెప్తారేంటి వాక్యం అని అంటారు మీరు. వాక్యం అంటే నన్ను చెక్కేది, వాక్యం అంటే నన్ను కట్టేది, వాక్యం అంటే దైవ ప్రత్యక్షతనిచ్చేది, వాక్యం అంటే నన్ను తీర్చిదిద్దేది. ఇన్ని ఉన్నాయి కదా, అన్ని చోట్ల వాక్యం దొరుకుతుంది కదా. ఈ కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది అనేది గమనించండి. తీర్చిదిద్దవలసినటువంటి పాఠశాల, చక్కగా కన్స్ట్రక్షన్ చేయవలసినటువంటి కుమ్మరశాల, మనిషిని మనిషిగా దేవుని యొక్క సొత్తుగా సిద్ధపరచవలసినటువంటి ఈ అంత్యకాల సంబంధించినటువంటి కార్యక్రమం. అక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి అంటే కనుక ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ వాక్యము నీతో మాట్లాడేటటువంటిదిగా ఉండాలి. ఆ వాక్యము నీ దగ్గరకు వచ్చి నీలో పనిచేసేదానిగా ఉండాలి. ఆ వాక్యము నీలో పని చేయడానికి కూడా నీ ఒక మంచి ప్లాట్ఫామ్ గా తయారు చేసినటువంటి స్థితి కలిగి ఉండాలి. ఆ వాక్యము నీలో ఫలించి వేరు తన్ని మీదికి ఎదిగి అది ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించినదై ఉండాలి. ఫలించిన దాని వరకు మాట్లాడొద్దు, సరే ఓకే మాట్లాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లే. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇదిగో నాయనా నేను నూరంతల పంట పండించాను, అరవై అంతల పంట పండించాను అని చూపిస్తాను, బాగానే ఉంది.
మిస్ అయిపోయిన లేఖనాల గురించి దేవుడు నిన్ను అడగడా? నీ దగ్గరికి పంపించబడినప్పుడు నీవు తలుపు తీయకుండా చాలా సార్లు లోపల మంచం మీద దొల్లుతూ ఉన్నప్పుడు, I mean నీ హృదయ అంతరంగముల గురించి చెప్తున్నా, అలాగ నువ్వు డోర్ తీయకపోతే, తలుపు తీయకపోతే ఆ వాక్యము నీ దగ్గరకు వచ్చి తట్టి తట్టి వెళ్ళిపోయినటువంటి సందర్భాల సంబంధించిన లేఖనం గురించి నిన్ను అడగడా? అంటే నా దగ్గరకు పంపించబడినటువంటి లేఖనం ఒక విషయం నన్ను సరిచేయమని చెప్పడానికి పంపించింది. కాటుక నా దగ్గరకు కొనుక్కోరా అని చెప్పాడు ప్రకటన గ్రంథంలో ఒక సంఘానికి. ఆ కాటుక కొనుక్కోవడానికి ఆ వాక్యాన్ని వీడు మనసులోనికి రానీలా. అన్ని రెడీ అయిపోయాడు, చక్కగా సిద్ధపడిపోయాడు, వెళ్ళిపోయాడు, దేవుని దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. కాటుక లేదేంట్రా కళ్ళకి అడుగుతాడు, అడగడా? ఎందుకని అడగడా? ఖచ్చితంగా అడుగుతాడు కదా. అడిగినప్పుడు కాటుక లేదురా అంటే ఆ వాక్యం నేను నీ దగ్గరికి రానివ్వలేదు అని చెప్పాలి, అవునా కదా? పరలోకంలోకి నేను వెళ్ళా, పెళ్లి వస్త్రం అనే వాక్యాన్ని నేను మర్చిపోయా, అది నా దగ్గరకు రానివ్వలా, అది నాకు నచ్చలా. అయాల మా దైవజనుడు చెప్తుంటే నాకు చాలా చిరాకు అనిపించింది ఆ మాట, అందుకని ఆ మాట నేను తీసుకోలే, అతను చెప్పడం ఏంటి నాకు నచ్చలా, వెళ్ళిపోయా. ఆ మాట నా దగ్గరికి రానివ్వలా. నేను అన్నిటిలో సిద్ధపడిపోయా, పరలోకం వెళ్ళా, పరలోకంలో కూర్చుని భోజనం చేస్తా ఉన్నా. భోజనం చేస్తున్నప్పుడు దేవుడు నన్ను పిలిచారా, పెళ్లి వస్త్రం ఏదిరా అని. ఏం చెప్పాలి నేను? ఒక మాట నీ దగ్గరికి పంపించబడింది అంటే ఆ మాటకు సంబంధించిన ఫలం నీ జీవితంలో దేవుడు చూడాలనుకుంటున్నాడని అర్థం. ఆ మాట నీ జీవితంలో చాలా కార్యక్రమాలు చేయవలసి ఉందని దేవుని ఉద్దేశం. ఆడుకోవడానికో, పిల్లకాయలు ఆడేటటువంటి ఆట ఆడుకోవడానికో, పిలుపుల ఆటలు ఆడుకునేటటువంటి ఆటలు ఆడుకోవడానికో దేవుని వాక్యం నీ దగ్గరికి పంపించబడదు. పర్టికులర్ గా నీ మీద దేవునికున్న ప్రణాళికలో నిన్ను దేవుని దగ్గర సిద్ధం చేయడానికి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట నీ దగ్గరికి పంపించబడతా ఉంటది. ఆ మాటను బట్టి నిన్ను నీవు తీర్చిదిద్దుకోవలసినటువంటి దానవై ఉన్నావు. ఆ మాట నీ జీవితంలో విత్తబడుతూ ఉన్నప్పుడు అది చెట్టుగా ఫలించేటటువంటి ఒక పంటగా దేవుని దగ్గరికి తీసుకెళ్లవలసిన దానవై ఉన్నావు. ఎన్ని ఒడ్లు మిస్ అయిపోయాం మనం. నేను అంటాను, రాతి మీద ఉన్నదన్నా ఫలించింది, అరే కొద్దో గొప్ప ఫలించింది, ఎదిగిందిగా. ముళ్ళ తుప్పల్లో ఉన్నదైనా ఎదిగిందిగా, మంచి నేల మీద పడిందన్నా ఎదిగిందిగా. కానీ నీ దగ్గర ఉన్నటువంటి మిస్ అయిపోయింది. సాతాను ఎత్తుకుపోయాడు, ఎత్తుకుపోతున్నాడు, ఎత్తుకుపోతున్నాడు. ఇది గుర్తుపెట్టుకోడు. ఒక సంగతిలో నీవు తీర్చిదిద్దబడ్డం వాడికి ఇష్టం లేదు. ఒక సంగతి నీ జీవితంలో జరగడానికి నీ యొక్క హృదయం సరిగా లేదు. ఈ రెండిటి విషయాల్లో జాగ్రత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నించారు. ఏ మాటను నేను స్వీకరించకుండా నా హృదయాన్ని సిద్ధపరచుకోకుండా భక్తి చేస్తున్నాను? ఏ మాట దేవుడు నా దగ్గరకు పంపించాడు, ఆ మాట నేను ఎందుకు నా హృదయంలో నాటుకోనివ్వలేకపోతున్నాను? ఎందుకు నాటుకోలేకపోతున్నావు అంటే నచ్చక. ఆ దురదకు సంబంధించినటువంటి విషయం అయితేనే వాడికి నచ్చుతుంది. ఆ దురదకు సంబంధించినటువంటి విషయం కాకపోతే వాడికి నచ్చట్లే. ఆ దురద చెవులు అనేటటువంటి అభ్యంతరం ఆ నేలను గట్టి చేసింది. ఆ త్రోవ పక్కన విత్తనం నాటుకోవడానికి అడ్డేటంటే దురద చెవులు. ఆ త్రోవ ప్రక్కన ఆ విత్తనం నాటుకోకుండా అడ్డుపడ్డానికి ఏంటంటే వాడికి ఒక సొంత అభిప్రాయం, వాడి సొంత ఇష్టం. అంటే మనుషుల మీద ఒక అభిప్రాయం వాడికి. ఎంత అభిప్రాయం అంటే ఆ మనుషుల మీద వాడుకున్నటువంటి అభిప్రాయం చూస్తే నాకే చిరాకేసింది. ఇంత చెత్త అభిప్రాయం పెట్టుకున్నాడేంటి వీడు అని చెప్పి నాకే చాలా చిరాకేసింది. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం నేనే చదువుతున్నాను. దురాశలకు అనుకూలమైన బోధకులను.
పోగు చేసి
ఏమంటున్నాడట? అనుకూలమైన బోధకులను. ఆ వాక్యం వాడికి నచ్చక బోధకుణ్ణి కూడా మార్చగలిగాడు. ఆ వాక్యం వాడికి నచ్చక బోధకుణ్ణి ఏమంటున్నాడు? వీడు కరెక్ట్. వాక్యం నచ్చక బోధకులను కూడా తప్పు పట్టేటటువంటి దిగజారుడు యొక్క మనస్తత్వాల్లో పోతున్నాడు. అంటే గాడిదని పంపించాడు దేవుడు, గాడిదనే పంపించాడు దేవుడు బిలాముకు బుద్ధి చెప్పు అని. ఏం చేద్దాం? ఏయ్ నువ్వు నాకు చెప్పడానికి సరిపో, నువ్వు గాడిదవి అందమా? రే పిచ్చి మొహమా, ఎప్పుడైనా నేను ఇట్లాంటి పనులు చేశానా? ఎదురుగుండా దేవదూత కనబడుతుంది, నీకు కళ్ళు ఏమైనా దొబ్బేయా అని అడుగుతుంది ఆ గాడిద. అప్పుడు కానీ చోటు బిలాము ఆ దేవదూత. ప్రవక్తలకి బుద్ధి చెప్పడానికి పంపించే గొప్ప సాధకులు ఎవరంటే గాడిదలే. ప్రవక్తకి సహితం బుద్ధి చెప్పడానికి పంపించే వాళ్ళే గాడిద. నాకు వాక్యం నచ్చలేదండి, ఆ బోధకుడు నచ్చలేదండి. బోధకుడు యొక్క నచ్చటం నచ్చకపోవడం ఏంటో తింగరమోహం. లేఖనం నీ దగ్గరకు వచ్చింది కదా, అది నీ మనస్సులో ఎందుకు నాటుకోనివ్వలేదు? లేఖనం నీ దగ్గరకు వచ్చింది కదా, ఆ పెండ్లి వస్త్రాన్ని నువ్వెందుకు ధరించలేదు? లేఖనం నీ దగ్గరకు వచ్చింది కదా, నువ్వెందుకు ఆ కాటుక పెట్టుకోలేదు? లేఖనం నీ దగ్గరకు వచ్చింది కదా, ఇంకా దిగంబరిగానే ఏడ్చావేంట్రా? దేవుడు అడిగే ప్రశ్నలండి, నేను అడుగుతున్న ప్రశ్నలు. ఏడు సంఘాలకు రాస్తున్నటువంటి పత్రికల్లో చెప్తా ఉంటాడు చాలాను. అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది, మొదటి ప్రేమను నీవు మర్చిపోయావు అంటాడు. ప్రేమ గురించి ఎప్పుడు వాక్యం వాడి దగ్గరికి రాలేదా? రాలేదా? కానీ ఆ నాటనివ్వలాడి నచ్చలా మాట. నీకు ఒక మాట నేను చెప్తా ఉన్నా, నా మాట నీకు నచ్చట్లా. నీ దగ్గరికి దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు, పంపిస్తా ఉన్నాడు, ఆ మాట నీకు నచ్చట్లా.
ఆ మాట నీ మనస్సులో నాటుకోనివ్వట్లేదు కాబట్టి లోపాలను నీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసి ఉన్నదని చెప్తా. సత్యము ఎవరికి తెలియదండి, అందరికీ తెలుసు, కానీ నచ్చదు. అది అందరికీ తెలుసు సత్యం. సత్యం తెలియని వాళ్ళు ఎవరు లేరు, కానీ ఇష్టపడిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అది నచ్చక దాన్ని తప్పు అని చెప్తా ఉంటారు. అది నచ్చక అది పొరపాటు అని చెప్తా ఉంటాడు. అది నచ్చక ఏ ఇది కరెక్ట్ కాదని చెప్తా ఉంటాడు. కానీ సత్యము నీ దగ్గరికి పంపించబడుతున్నప్పుడు నువ్వు మిస్ అవ్వద్దు. ప్రతి విత్తనం ప్రతి విత్తనం నీలో ఫలించాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. ఈ లేఖనం నీ దగ్గరకు ఎందుకు పంపించబడుతుందంటే, ఈ లేఖనానికి సంబంధించిన ఈ మాట నీ మనస్సులో ఫలించవలసి ఉన్నది. అది ఫలిస్తే నీ కంటికి కాటికి రావచ్చు, నీ ఒంటి మీదకి పెళ్లి వస్త్రం రావచ్చు, నీకు ఒక తలపాగా రావచ్చు, ఒక మంచి ఆత్మ సంబంధమైన వరం రావచ్చు. ఆ విత్తనానికి సంబంధించిన ఫలానికి నువ్వు మిస్ అయిపోకుండా జాగ్రత్తగా సిద్ధం చేసుకుని మనసు. చాలా మంది భక్తి జీవితం గురించి చెప్తా ఉంటారు, చాలా గొప్పగా చెప్తా ఉంటారు. మేము ఇంత కాదండి అంత కాదండి అని చెప్తా ఉంటారు. నువ్వెంత చెప్పినా కూడా ఒకవేళ దేవుని యొక్క మాట నీ మనస్సులో నాటుకోకుండా నువ్వు మిస్ చేస్తే దాని ఫలాన్ని నీవు పోగొట్టుకున్నట్టే. వ్యక్తి మీద అభ్యంతరం పెట్టుకుని బోధకుణ్ణి మార్చుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసినా సరే ఆ బోధకు సంబంధించినటువంటి ఫలితం నీ జీవితంలో రాకుండా నువ్వే చేసుకుంటున్నావు సుమా. మనుషులను ప్రేమించే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. లేఖనాన్ని ప్రేమించండి అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ లేఖనం దేవుని దగ్గర నుంచి నీ దగ్గరికి పంపించబడింది కాబట్టి ఒక్కొక్కసారి దవ్వడ మీద కొట్టినట్టుగా ఉంటది, ఒక్కోసారి ఇట్లా గుండెల మీద తలబెట్టి ఇలా నిమురుతున్నట్టుగా ఉంటది, ఒక్కొక్కసారి నిన్ను కడుగుతున్న దానిగా కనబడుతుంది, ఒక్కొక్కసారి నిన్ను చెక్కుతున్న దానిగా కనబడుతుంది, ఒక్కొక్కసారి పెద్ద ఉలితో నిన్ను కొట్టినట్టుగా కనబడతా ఉంటది. దాని ఉద్దేశం ఏంటంటే ఆ దెబ్బ అది దేవుని దగ్గర నుంచి పంపించబడి, ఆ ఉద్దేశం ఏంటంటే నీలో అది చెక్కవలసవలసిన ఉన్నది, చెక్కవలసిన అవసరం ఉన్నదని చెప్తుంది. దేవుని యొక్క వాక్యం నీ దగ్గరకు పంపించబడుతూ ఉన్నప్పుడు నీవు దాన్ని గనక ఫలించేలాగా నీ హృదయాన్ని సిద్ధం చేసుకోకపోతే, అది నీలో ఫలించేటటువంటి ప్లాట్ఫామ్ నువ్వు వెయ్యకపోతే దానికి సంబంధించిన ఫలం ఖచ్చితంగా నువ్వు మిస్ అయిపోతావు. జాగ్రత్త సుమి. దేవుని దగ్గర చక్కగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం, లేఖనాన్ని గౌరవించడానికి ప్రయత్నం చేద్దాం, లేఖనాన్ని సన్మానించడానికి ప్రయత్నం చేద్దాం. మన దగ్గరికి పంపించబడినటువంటి ఆ లేఖనాన్ని చక్కగా మన హృదయంలో వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించేలాగా మన హృదయాన్ని సిద్ధం చేసుకుని దాని ఫలాన్ని దేవుని దగ్గర చూపించడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.